మా ప్రభాస్ హీరోగా మారుతి డైరెక్షన్ లో పీపుల్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్ పై టీజీ విశ్వప్రసాద్ నిర్మించిన ది రాజాసాబ్ మూవీ పలు రిలీజ్ డేట్స్ మార్చుకుంది మావా. ప్రస్తుతం సంక్రాంతి కానుకగా జనవరి 9న ది రాజాసాబ్ మూవీ అయితే రానుందని అయితే వినిపిస్తుంది మావా. అయితే ఈ డేట్ కూడా మారే అవకాశం ఉందని, ఈ సినిమా ఏకంగా సమ్మర్ కు షిఫ్ట్ అవుతుందని ఓ టాక్ అయితే వినిపిస్తుంది మావా. దీంతో ప్రభాస్ ఫ్యాన్స్ అయోమయంలో పడ్డారు మావా. ఎందుకంటే ఈ సినిమాతో పాటు ప్రభాస్ అంగీకరించిన చిత్రాల పరిస్థితి ఏంటని ఫ్యాన్స్ తికమకలో ఉన్నారు. అయితే ప్రభాస్ ఓ పక్కా ప్రణాళికతో ముందడుగు వేస్తున్నారని, కాబట్టి ఎలాంటి ఆందోళన చెందవలసిన పని లేదని సన్నిహిత వర్గాలు అయితే చెబుతున్నాయి మావా. ది రాజాసాబ్ పోస్ట్ పోన్ అవుతుందన్న మాట వినిపించడానికి ఒక కారణం ఉందని కొందరైతే చెబుతున్నారు మావా. ఈ చిత్ర నిర్మాత టీజీ విశ్వప్రసాద్ తమ నిర్మాణ సంస్థ ద్వారా టాప్ స్పోర్ట్స్ తో సినిమాలు తీసే ప్రయత్నంలో ఉన్నారు. అందులో భాగంగానే పవన్ కళ్యాణ్ తో ఓ మూవీ తీస్తానని అయితే అన్నారు మావా. అంతేకాదు, పవన్ కళ్యాణ్ ఓజీ మూవీ రిలీజ్ అయినప్పుడు సూపర్ హిట్ టాక్ తో సాగుతున్న తమ మిరాయి మూవీని ఎత్తేసి మరీ ఓజీ పోస్ట్ వేయడానికి ఓకే చెప్పారు విశ్వప్రసాద్. ఈ నేపథ్యంలోనే రాబోయే సంక్రాంతి బరిలో చిరంజీవి, అనిల్ రావిపూడి కాంబోలో వస్తున్న మన శంకర వరప్రసాద్ గారి కోసం తమ ది రాజాసాబ్ ను పోస్ట్ పోన్ చేస్తున్నారని అయితే వినిపిస్తుంది మావా. అయితే ప్రభాస్ మాత్రం ది రాజాసాబ్ ను పూర్తి చేసిన వెంటనే హను రాఘవపూడి డైరెక్షన్ లో తను నటిస్తున్న సౌజీ షూటింగ్ లో పాల్గొంటారు. ఆ తరువాత నవంబర్ లో సందీప్ రెడ్డి వంగ డైరెక్షన్ లో స్పిరిట్ మూవీలో ప్రభాస్ నటించబోతున్నారు మావా. ఈ రెండు సినిమాల్లో ఒకటి 2026 ద్వితీయార్థంలో, మరొకటి 2027లో వస్తుందని అయితే అంటున్నారు మావా. సౌజీ, స్పిరిట్ మూవీస్ తర్వాత గతంలోనే తను అంగీకరించిన కల్కి 2, సలార్ 2 చిత్రాలను ప్రభాస్ పూర్తి చేయాల్సి అయితే ఉంది మావా. వీటిలో ఓ సీక్వెల్ ను 2026లోనే ఆరంభిస్తారట. ఆ తరువాత 2027లో మరో సీక్వెల్ కు ముహూర్తం పెడతారు. అంటే ఈ సీక్వెల్ లో ఒకటి 2027లో విడుదలవుతుంది, మరొకటి 2028లో వస్తుందని తెలుస్తుంది మావా. వీటితో పాటు ప్రశాంత్ వర్మ డైరెక్షన్ లో ప్రభాస్ ఓ మూవీ చేయనున్నారని అయితే సమాచారం మావా. ఇదిలా ఉంటే ది రాజాసాబ్ రిజల్ట్ ను బట్టి ఆ సినిమాకు కూడా సీక్వెల్ చేసే యోచన ఉందని అయితే అంటున్నారు. ఇదే జరిగితే తెలుగు నట ప్రభాస్ సీక్వెల్ స్టార్ గా జేజేలు అందుకునే పరిస్థితి అయితే నెలకొంటుంది మావా. మరి ప్రభాస్ ప్లానింగ్ ఎలా సాగుతుందో, ఏ ఏ సీక్వెల్స్ తో జనాన్ని పలకరిస్తారనేది అయితే చూడాలి మావా.